చదువు మండల కేంద్రంలో నిర్మాణం అవుతున్న శ్రీ మల్లికార్జున స్వామి ఆలయ నిర్మాణానికి స్థానిక ముదిరాజ్ సంఘం నాయకులు ఇరవై వేల పదహారు రూపాయల విరాళాన్ని గౌడ సంఘం నాయకులకు సోమవారం అందజేశారు గ్రామంలో నిర్మాణమవుతున్న మల్లికార్జున స్వామి ఆలయానికి ఇప్పటికే పెద్ద ఎత్తున విరాళాలు అందుతున్న నేపథ్యంలో తమ వంతుగా ముదిరాజ్ సంఘం సభ్యులు ఆలయ నిర్మాణానికి విరాళం అందజేశారు ఈ కార్యక్రమంలో నాయకులు పులి సత్యం గౌడ్ కత్తి తిరుపతిగౌడ్ గుళ్ళ గంగాధర్ గౌడ్ నారాయణ గౌడ్ ముదిరాజ్ సంఘం సభ్యులు మక్కన్ దేవయ్య గమరాజు పల్ల నిలయ్య మోతి శివ సురేష్ పాల్గొన్నారు ఈరోజు చంద్రుతి మన ముదిరా సంఘం వాళ్ళు మన చందుర్తి మల్లన్న టెంపుల్కు ఇరవై వేల ఒక వంద పదహారు రూపాయలు ఇలా ఆ మల్లన్న స్వామి వారికి చందరూపంగా ఇవ్వడం జరిగింది వారికి వారి కుటుంబ కుటుంబ సభ్యులకు సంఘ సభ్యులకు ప్రతి ఒక్కరికి ఆ యొక్క మల్లన్న ఆశీస్సులు ఖచ్చితంగా ఉండాలని ఎందుకంటే వారు కూడా ఈ యొక్క ఇరవై వేలే కాదు దాదాపు వాళ్ళంతా కూడా ఒక పదిహేను ఇరవై లక్షల రూపాయలు కూడా వారంతా కూడా సహాయ సహకారం అందిస్తున్నారు ఎందుకంటే ఇలా గలుపు ఉండి కూడా చాలామంది మన చంద్రుల మన మల్లన్న స్వామి టెంపుల్ అవుతుందని ఇలా మస్కర్ దుబాయ్లలో ఉన్న ప్రతి ఒక్కరు నౌకర్లు కావచ్చు నౌకర్ ఇష్టాలు కావచ్చు ప్రతి ఒక్కరు కావచ్చు ఇలా ఒక మల్లన్న అంటే ఒక మన చంద్రుతిలో ఇట్లా బండారు విసిరినట్టు ఆ యొక్క స్వామి వారిది ఇలా ఇట్లా జరుగుతుంది అంటే నిజంగా మల్లన్న స్వామికి అంత బలం ఉందని మేము పూర్తిగా అధ్యస్తున్నాం ఎందుకంటే ఇలా ముద్ర సంఘం వాళ్ళు మా యొక్క ఇళ్లమ్మ టెంపుల్కు కూడా మాకు అప్పుడు సాయం కూడా చేసిర్రు ఇప్పుడు కూడా మన మల్లికార్జున స్వామి మన చంద్రుతి గ్రామ ప్రజల సహాయ సహకారులతో ప్రతినిధులతో అందరితోని ఇలా ఏర్పాటు చేయడం జరిగింది ఇప్పుడు కూడా శ్రాపు రేవలకు రావడం జరిగింది ముద్ర సంఘం వాళ్ళకు అందరికీ మా యొక్క హృదయప్రంగా నమస్కారాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం